మూడు మాట్లాడుతున్నా. T T T, talent, treasure, time. T T T. తాగే టీలు కాదు, టాలెంట్ అనండి. టాలెంట్ అంటే ఏంటి? తలాంతులు అండి బాబోయ్. ఏం తలాంతులు ఇచ్చాడు మీకు? పాటలు పాడే తలాంతులు. కొంతమంది డబ్బు ఉంటుంది, బాగా డబ్బు ఉండే తలాంతు. డబ్బు ఉన్నవాడు డబ్బు ఇవ్వాలా, తలాంతులు ఉన్నవాడు తలాంతులు ఇవ్వాలా. టాలెంట్స్. టీ ఏంటండి? టీ అనండి కొంచెం. టీ టీ అంటే ఏంటి? టాలెంట్. రెండో టీ, రెండు రెండో టీ మాట్లాడుతున్నా. ట్రెజర్. అయిపోయినాయి, ఫేసులు మారిపోయినాయి. ట్రెజర్ అన్న వెంటనే ఫేసులు మారిపోయినాయి. ఫస్ట్ టీ ఏంటి? టాలెంట్స్. నువ్వు పాటలు పాడేదానివైతే పాటలు పాడు. ఓకే, నీకే టాలెంట్ ఉంది? వీడు తమ్ముడు మైకి పెట్టాడు, ఇంకోడు పెట్టలేదు. టాలెంట్ ఆయనకి ఇచ్చాడు దేవుడు, పెట్టేసేయాల. ఈ తమ్ముడు కీబోర్డు కొట్టాడు, మైకి పెట్టాడు. నేను పెడతానా మైకి వెళ్ళి? నాకు ఆ టాలెంట్ లేదు. నే నేను మైకి పెడతానంటే చెడిపోయింది అక్కడ. ట్రెజర్ కూడా దేవుడికి వాడాలి. నేను చూపించమంటే రెఫరెన్స్ చూపిస్తాను, టైం ఉంటే చూపిస్తా, లేకపోతే లేదు. నెంబర్ త్రీ, మూడోది ఏంటి? Talent, treasure, time. మూడు టీలు చెప్పండి. నాకు మూడు టీలు తీసుకురామని కాదు, వలి వాళ్ళు ఉన్నారు మీరు. టీ చెప్పండి, టీ చెప్పండి అంటారు. ఆ టీ కాదండి, ఇది talent, treasure, time. You need time, your time for God. నాకు చాలా ఉదాహరణలు చెప్పగలనండి ప్రియులారా. టైంను పాటించేవాడి దేవుణ్ణి ఘనపరచగలడు.